హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu channel. ఈరోజు మనము కాయలు కాని కాయలు, ఏ చెట్టుకు కాయని కాయలు, అదే ప్రతి పండగకు మనం చేసుకునే కర్జికాయలండి. కర్జికాయలు చేయబోతున్నాం. కర్జికాయలకు కావలసినవి అర్ధ కిలో కొబ్బరి, ముక్కాలు కిలో చక్కెర, పావు కిలో నువ్వులు, ఒక కిలో గోధుమ పిండి, ఒక పదహైదు ఇరవై యాలకులు నేను తీసుకున్నానండి. ఈ కొబ్బరి చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈ నువ్వులు దోరగా వేయించుకొని మిక్సీలో మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈ చక్కెర కూడా యాలకులు దానిలోకి వేసుకొని మెత్తగా కాకుండా చక్కెర కూడా బరక బరకగా మిక్సీలో పొడి చేసుకోవాలి. చక్కెర, కొబ్బరి, యాలకులు మిక్సీలో వేసుకొని ఇలా బరకగా పొడి చేసి పెట్టుకున్నానండి. నువ్వులు కూడా దోరగా వేయించుకొని బరకగా పొడి చేసి పెట్టుకున్నానండి. నువ్వుల పొడి కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ పిండిలో తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకొని రేకులు పట్టుకొని కర్జికాయలు చేసుకోవడమే. ఈ కర్జికాయలు చేసుకునే దాన్ని తీసుకొని చుట్టూ రౌండ్గా ఇలా పిండి పూసుకోవాలి. నా పెండ్లాం రేకులు పట్టిస్తుందండి, నేను కర్జికాయలు వత్తేస్తున్నాను. నూనె వేడైంది, కర్జికాయలు కాల్చుకుందాం. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి.
బాగా కాలినాయండి, తీసేసుకుందాం. కరకరలాడే కమ్మనైన తీయనైన కర్జికాయలు రెడీ. మన Grandpa Telugu Channelను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.